Mohan Babu గారి గురించి టాక్ వచ్చింది, ఎలాగో విష్ణు గారి గురించి టాక్ వచ్చింది కాబట్టి రీసెంట్ టైంలో ఈ ఎలక్షన్స్ కొన్నవ్వడం, ఆ ఎలక్షన్స్, సో ఆ ఫ్యామిలీ మేము సంబంధించి ఏం వచ్చినా విపరీతమైన ట్రోల్స్, లైక్ మూవీస్ కావచ్చు, మంచులక్ష్మి గారి మీద కావచ్చు, విష్ణు గారి మీద కావచ్చు, మోహన్ బాబు గారి మీద కావచ్చు, చాలా వరకు ట్రోల్స్ వచ్చాయి. సో దాని గురించి ఏమైనా చెప్తారా?
నో, ట్రోల్స్ మనం ఏదైనా మ్యాటర్ ఇస్తేనే వాళ్ళు ట్రోల్ చేస్తారండి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ కూడా నేను ఏదన్నా అతిగా చేస్తే అది కూడా ట్రోల్ అవుతుంది. దానికి మనం ప్రిపేర్ అయి ఉండాలి.
Okay, we have to prepare.
We have to prepare.
Okay.
So prepare అయ్యి నువ్వు జాగ్రత్త పడతావా లేకపోతే వాళ్ళకి స్టఫ్ ఇచ్చేసి ఎంజాయ్ చేస్తావా, it it is up to you. See for example మనం ఎట్లా తీసుకుంటాం అనే దానికి పైన కూడా ఉంటుందండి.
Okay.
ఈ మధ్యనే ఒక ఇంటర్వ్యూ నా దాని కింద ఒక కామెంట్ ఉంది. I took it as a sportive.
Okay.
ఆ కామెంట్ ఏం పెట్టాడంటే అతను is the most senior junior artist అని పెట్టాడు.
Is the most senior junior artist. Oh my god.
Junior artist
Okay, అది తీసుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది.
తీసుకొని I have to accept. So even నేనే కాదు, చాలామంది నాలాంటి వాళ్ళే హైలీ పెయిడ్ జూనియర్ ఆర్టిస్ట్ లాగా చేస్తూ ఉంటాం. వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు.
ఓకే.
ఎప్పుడో ఒక ఇది ఇది మనకి హోప్, మంచి క్యారెక్టర్ వస్తుంది చేస్తామన్న హోప్ తోటి వెళ్తూ ఉన్నాం.
Definitely sir. అంటే బేసికల్గా ఇప్పుడు క్యారెక్టర్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి మీకు అంటే కొంతమంది దగ్గర నుంచి విన్నానండి, ఫోన్ చేస్తారు, మనకి ఈ క్యారెక్టర్ ఉంది అని చెప్తారు. ఒకవేళ ఏమైనా డీటెయిల్స్ అడిగితే అవి కట్ అయిపోతాయి, ఇంకా కాల్ రాదు రిటర్న్. నిజంగానే అలా జరిగాయా సార్? మీతో ఏమైనా జరిగాయా ఎక్స్పీరియన్స్?
డీటెయిల్స్ సి కొంతమంది ఉంటారండి. సి మారుతి గారు ఉన్నారు. మారుతి గారితో నేను చాలా సినిమాలు చేశానండి. బాబు బంగారం, తర్వాత మన పక్కా కమర్షియల్, ఈ మధ్యలో వచ్చేసి లండన్ బాబులు ఆయన చేసినవి, ఇంకోటి బ్రాండ్ బాబు, ఇట్లాంటివన్నీ.
రండి బాబు.
సో మనం అడగకూడదు. రవిబాబు గారు ఉన్నారు, మన అల్లరి రవిబాబు గారు.
అవునవును.
సో వీళ్ళంతా ఫ్రెండ్లీగా ఉంటుంది, బట్ సేమ్ టైం క్యారెక్టర్ ఏంటని అమౌంట్ ఏంటని కూడా అడగను నేను. లైక్ మారుతి గారి సినిమా ఫోన్ చేసినప్పుడు మేనేజర్ చెప్పారు, ఇట్లా ఫోర్ డేస్ ఏమో బహుశా ఫస్ట్ టైం ఫస్ట్ మూవీకి చేసింది. అమౌంట్ గురించి అంటే మారుతి గారు అండి మీరేం పెద్ద ఇన్సిస్ట్ చేయకండి, ఆయన ఎంత ఇవ్వాలనుకుంటారు అంతే ఇస్తారు, మీరు అడగొద్దు అన్నారు. అడగలేదండి, నేను అడగలేదు.
అడగలేదు మీరు? ఓకే.
But he paid. నేను అప్పటి వరకు ఏదైతే తీసుకుంటున్నానో అందరికన్నా ఎక్కువ ఇచ్చారు. Then ఆ రోజు నుంచి I said this is my remuneration
Super.
అట్లా.
ఓకే.
సో రవిబాబు గారు ఉన్నారు, ఈవెన్ చాలామంది డైరెక్టర్స్ అండి. ఒక టూ అవర్స్ అప్లికేషను, సరే మేనేజర్ అతని డ్యూటీ అతనిది, ఎంత తీసుకుంటున్నారంటే ఇంతండి అన్న. డైరెక్టర్ గారు లైన్లోకి వచ్చారు. I don't want to name his name.
ఏంటండి నా సినిమా నేను ప్రొడ్యూస్ చేస్తున్నా ఎంత అడిగారంట.
ఓకే.
టూ అవర్సే వర్క్ ఉంది సార్, ఫార్మాలిటీస్ అతను అడిగాడు, నేను చెప్పాలి కాబట్టి నేను చెప్పాను.
ఓకే.
మీ సినిమా అంటున్నారు, నాకేమి వద్దు,
ఏమి ఇవ్వకుండా చేశారు?
ఏమి వద్దు, లేదు లేదు అలా అయితే నాకు వద్దు అన్నారు ఆయన.
ఓ సార్ మీరు పేరు చెప్పాలి సార్, ఎంత ఎంత మంచిది. కొన్ని మూవీ చెప్పండి మేము రాసుకుంటాం.
రాజ్ కిరణ్ గారు.
రాజ్ కిరణ్ గారు, ఓ సూపర్.
సరే వెళ్ళాం, చేసాం. చేసిన తర్వాత నేను చెప్పాను, ఏమండి మీరు ప్రొడక్షన్ వాళ్ళు తెప్పించొద్దు, ఏది ఇచ్చిన వాళ్ళు అదే అంటారు, కవర్లో నేను మీకు వద్దు, అది నేనే ఇస్తాను, లేకపోతే మా బ్రదర్ ఇస్తారు.
సూపర్.
కోటేశ్వరరావు గారిది కవర్ తీసుకుని రా అన్నారు. సర్ప్రైజ్ అండి, నేనైతే ఫుల్ మూవీకి అంటే వన్ ఫుల్ డేకి తీసుకుంటానో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆ టూ అవర్స్కి ఆయన కవర్లో క్యాష్ పెట్టి ఇచ్చేసారు. అట్లా ఆనర్ చేసే డైరెక్టర్స్ కూడా ఉన్నారండి. అంటే నాకు చూస్తే అవుట్ ఆఫ్ టెన్లో ఎక్కడో ఒకళ్ళు ఇబ్బంది పెడతారు, కానీ మిగతా నైన్ నైన్ నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. నేను కూడా అందరితో జాగ్రత్తగా ఉంటాను.
అంటే ఇప్పుడు ఒక హోదా ఉంది మీకు, అంటే ఇప్పుడు సీనియర్ ఆర్టిస్ట్, చాలా పెద్ద హీరోలతో చేశారు, మన గాడ్ ఫాదర్ సినిమాలో చేశారు, చిరంజీవి గారితో చేశారు. ఇలా తర్వాత కాకుండా మీరు కెరియర్ స్టార్టింగ్లో కావచ్చు, అసలు ఎలా ఉండి సార్ ట్రీట్మెంట్? అంటే లైక్ మనం డైలాగ్స్ ఉన్నా లేకపోయినా ఒక ఆర్టిస్ట్ని ఎలా చూసేవారు స్టార్టింగ్? ఏమైనా స్ట్రగల్?
నో, స్టార్టింగ్లో మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తానండి. ఎన్కౌంటర్ అప్పుడు వికారాబాద్లో షూటింగ్ జరుగుతుంది, forest.
Forest.
First one two days ఇక్కడే జరిగింది, తర్వాత ఫారెస్ట్కి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత నాకు అసలు షూటింగ్ ఎట్లా ఉంటుంది, అసలు అక్కడ ఫుడ్ ఏంటి ఏం తెలియదు. నా మారుతి వ్యాన్ ఉంది, వాళ్ళు ఏదో అంటే వాళ్ళ ప్రొడక్షన్ వ్యాన్ అంటే నా వద్దని నా కార్లో నేను వచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత lunch break lunch break అది ఆల్మోస్ట్ సమ్మర్ టైంలోనే చేసినట్టున్నాం.
Lunch break
చేస్తే ఈ జీవా గారు ఒకరు ఉన్నారు, సీనియర్ ఆర్టిస్ట్. ఆ రో ఆ రోజున ఈ నక్సల్ గురించి మేము సెర్చ్ చేసేది.
ఓకే.
మిగతా నక్సల్కి వేసే కుర్రాళ్ళు కొంతమంది ఉన్నారు, మిగతా వాళ్ళంతా జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు.
ఓకే.
ఈ ట్రక్ వ్యాన్లో వచ్చింది ఫుడ్, నిలబడి అందరూ ప్లేట్స్ పెట్టుకుని అట్లా వెళ్తూ ఉన్నారు. నేను ఇదేంటో ఎట్లా ఉంది అటు ఇటు చూస్తా ఉన్నా. నేను ఎప్పుడన్నా ఉంటే నా స్టాఫ్కి చెప్తే వాళ్ళు తీసుకొచ్చేస్తారు, లేకపోతే నేను కార్ వేసుకొని తిని వెళ్తా. ఇప్పుడు ఏంటి ఆ ఫారెస్ట్ నుంచి వికారాబాద్ రావాలంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ రావాలి. వెళ్ళొద్దామని ఆలోచిస్తా ఉన్నా. జీవా గారు, ఆయనకి అసిస్టెంట్ ఉన్నాడు, ఆయన క్యారేజ్ వచ్చింది. ఏం బ్రదర్ ఏంటి ఆలోచిస్తూ ఉన్నారు అంటే, ఏం లేదు సార్ అక్కడికి వెళ్ళాలా లేకపోతే ఏం చేయాలని ఆలోచిస్తా ఉన్నా అన్న. అక్కడికి ఏం వెళ్తారు రండి, క్యారేజ్ ఇద్దరికి సరిపోతుంది మనం చేసేస్తాం. మొత్తం వికారాబాద్లో షూటింగ్ అయిన రోజులన్నీ ఆయన క్యారేజ్లోనే ఇద్దరం షేర్ చేసుకుని, ఈవెన్ ఇప్పుడు కూడా is the best friend నాకు.
ఫోన్ చేస్తూ ఉంటారు, చేస్తారు.
ఇప్పటికి కూడా Okay, nice. అంటే సార్ చాలా వరకు కొంతమంది జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నేను విన్నది ఏంటి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. అండ్ ఈవెన్ దో సీనియర్ ఆర్టిస్టులు కొంతమంది చెప్పడం ఏంటంటే మాకు ఫలానా పర్సన్ దగ్గర నుంచి కాల్ వస్తుంది, క్యారెక్టర్ ఏంటి, డైలాగ్స్ ఉంటాయా, ఎన్ని రోజులు ఉంటాయి అని అడిగితే మీకు ఇష్టం ఉంటే చేయండి లేకపోతే లేదు అని పెట్టేసిన సందర్భాలు కూడా కొంతమందికి చాలా వరకు వచ్చాయి. సో అలా మీరేమైనా ఫేస్ చేశారా అలాంటి సందర్భాలు?
అంటే దానికి ఎలా ఉంటుందంటే మీ రిలేషన్, మీరు ఏ టోన్లో మాట్లాడుతున్నారు అన్నది కూడా important.
Okay, మనం
Tone in the sense, ఒకళ్ళు మనకి వర్క్ ఇస్తానికి ప్రిపేర్ అయి ఉన్నారండి, we should not demand, demand చేయకూడదు. సో ఎందుకంటే ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయి, but same time we should not get compromised.
Okay.
మీకు సింపుల్ ఒకటి చెప్తాను, అత్తారింటికి దారేది నాకు మంచి ఐడెంటిఫికేషన్ ఇచ్చిన సినిమా అది, త్రివిక్రమ్ గారిది.
True.
Around four o'clock five o'clock call వచ్చింది. సో అండ్ సో సత్యం గారు పాపం చనిపోయారు కరోనా దీంట్లో, కో డైరెక్టర్ మంచి ఆయన. సో మాట్లాడాం, మాట్లాడినాక క్యారెక్టర్ ఏంటంటే నువ్వు త్రివిక్రమ్ గారి సినిమాలో అవకాశం రావడమే ఇది, క్యారెక్టర్ అడక్కు, యాజ్ ఎ ఫ్రెండ్గా చెప్తున్నా అన్నారు. డన్, నేను అడగనండి అన్న. నేను ప్రొడక్షన్ వాళ్ళ నుంచి కాల్ వచ్చింది, వస్తే నేను చెప్పాను, నేను ఇదండి ఇది తీసుకుంటున్నా ఇది ఇది. వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ ఓకే అన్నీ మాట్లాడేసి around seven thirty eight o'clock అది తర్వాత చేస్తారటండి ఈవినింగ్, సో అది ఇప్పుడు లేదు తర్వాత అంటే then I said okay.
Okay.
Then morning just ఆఫీస్కి వెళ్ళడానికి షేవింగ్ చేస్తా ఉన్నా కాల్ వచ్చింది వాళ్ళది
షూట్ నుంచి.
షూట్ నుంచి, ఇక్కడే చిరాన్పూర్లో మన బేగంపేట.
Okay.
సత్యం గారు ఫోన్ చేసి, కోటేశ్వర ఏమైంది నీకు మామూలు చెప్పలేదా ప్రోగ్రామ్? లేదండి ఇట్లా జరిగిందన్న. లేదు లేదు ఎంతసేపట్లో రాగలవు అన్నాడు. నేను ఇప్పుడు షేవింగ్ చేసుకుంటున్నాను, స్నానం చేసి వచ్చేస్తాను అన్నాను.
Okay.
So స్నానం చేసి ఏంటంటే అప్పుడు అంత టైంలో వాళ్ళు కాస్ట్యూమ్స్ కూడా అరేంజ్ చేయలేరు. నాకే చెప్పాడు బ్లేజర్స్ ఉంటే తీసుకుని ఒక టూ త్రీ ఆప్షన్స్ అని చెప్పారు, Own costumes.
So own costume.
సరే చేసి నేను టెన్ థర్టీ వరకు నేను రాగలను, పర్లేదు బట్ బిఫోర్ లెవెన్ వచ్చేసాయి అన్నారు. ఇంకా హాఫ్ అన్ అవర్ ఎక్కువ ఇచ్చారు.
Okay.
నేను ఏదైతే బట్టలు నేను ఆఫీస్కి వెళ్ళడానికి తీసి ఉంచానో అవి వేసుకుని బ్లేజర్స్ కూడా తీసుకుని వెళ్ళాను.
Ready అయ్యారో? Oh,
ఆ సీన్లో బొమ్మని రాణి గారు కొట్టేటప్పుడు ఆయన నా own costumes.
that was your own costume. Oh my god. Okay.
Trivikram గారు కూర్చున్నారు, then Prasad గారు ప్రొడ్యూసర్, వాళ్ళిద్దరు కూర్చుంటే విష్ చేసి నేను వెళ్తుంటే త్రివిక్రమ్ గారు వెనక్కి వచ్చి ఎక్స్క్యూజ్ మీ కోటేశ్వర గారిని పిలిస్తే మళ్ళీ వచ్చాను. ఈ కాస్ట్యూమ్స్ మా వాళ్ళు ఇచ్చారా మీవా అంటే నావేనండి అన్న. If you don't mind ఇవి వాడదామంటే వాడదామండి నేను. సో మిగతా వాళ్ళంతా బ్లేజర్స్ తెచ్చుకుని వేస్తే అందులో నేను ఒక్కడినే బ్లేజర్ లేకుండా ఒక డిఫరెంట్ ఐడెంటిటీ ఉంది.
That that's true. అంటే చాలా బాగుంది మీకు, నోటబుల్ కూడా మనకి స్టార్టింగ్ నుంచి నోటబుల్ బాగుంటుంది మీ క్యారెక్టర్ కూడా. సో అత్తారింటికి దారేది మూవీ సూపర్, చాలా మంచి సినిమా.
మంచి సినిమా అండి నాకు. ఫస్ట్ మనకి తెలుగులో హండ్రెడ్ క్రోర్స్ టచ్ చేసిన సినిమా అదే.
సో పవన్ కళ్యాణ్ గారు స్వతహాగా మాటలు అవి మాట్లాడారా అండి ఎప్పుడైనా?
అన్న పవన్ కళ్యాణ్ గారు నాకు అత్తారింటికి దారేది కన్నా ముందే పరిచయం ఉందండి.
పర్సనల్గా as a business.
పర్సనల్ అంటే ఇది business, no personal.
Okay
వాళ్ళు కొత్త ఇల్లు కట్టినప్పుడు ఒక చిమ్నీ కావాలి, అప్పుడు నేను ఫ్యాబర్ చేసేవాడిని.
ఓకే
సారథి స్టూడియోలో ఏదో సినిమా షూటింగ్ జరుగుతుంది, పిలిపిస్తే వెళ్ళాను. ఇది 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 టర్మ్స్ ఇట్లా ఉంటుందండి, ఇట్లా ఇదన్నాను.
okay
సరే, ఇక్కడ పెక్యులర్ ప్రాబ్లం ఏంటంటే ఆర్కిటెక్ట్ ఒక డైమెన్షన్స్ వదిలిపెట్టాడు, అందులో టూ ఫీట్ చిమ్నీ పెడితేనే ఉన్న గ్యాప్ వస్తుంది, త్రీ ఫీట్ పట్టదు.
ఓకే
ఇది ప్రాబ్లం ఉందటండి. ఆల్రెడీ మేము అప్పుడు పంపించి చెక్ చేయించాం. దీన్ని ఇట్లా కట్ చేసి చేయాలి, లేకపోతే ఈ చిమ్నీ పెడితే ఇట్లా గ్యాప్ ఉంటుంది, గ్యాప్ మనం ఫిల్ చేయాలి.
okay
అవన్నీ ఎందుకు ఆయన స్ట్రైట్ కూడా చూడు, అవన్నీ ఎందుకు, మీరే వెళ్ళి చేపిస్తే పోతుంది కదా, మీరే చేయించండి. సరే చేపిస్తాను. మళ్ళీ పిలిచారు మేనేజర్. పిలిస్తే మీరు చేయించడం కాదు, మీరు అక్కడ ఉండి చేయించండి అంటే I was there one one day at his house.
Oh one day మొత్తం మీరు దగ్గరుండి చేయించారు.
మొత్తం వర్క్ కంప్లీట్ అయ్యే వరకు చేయించేసి.
ఓ my God. So అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక మేనియా. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యంగ్ జనరేషన్కి ఒక మేనియా. ఆయన అంటే ఆయన పటాలు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. సో స్వతహాగా ఆయన ఎలాంటి మనిషి అంటే మీకు తెలిసినంత వరకు?
ఆయన ఎప్పుడు కూడా వర్క్ ఒకటండి, వర్క్ తర్వాత ఎప్పుడు ఏదో ఒక థింకింగ్లో ఉంటాడు, లేకపోతే బుక్స్ ఉంటాయి చదువుతూ ఉంటాడు, లేకపోతే ఈ మన ఈ డైరెక్టర్స్ కానీ వాళ్ళు కానీ. సో చిట్చాట్ కానీ అట్లా నేను చూసినప్పుడు అయితే ఎక్కడ లేదండి
ఓకే. ఎక్కడైనా అంటే ఇప్పుడు వరకు అత్తారింటికి దారేదిలో కానీ ఏదైనా ఆన్ సెట్స్లో ఎప్పుడైనా ఎంత కూర్చొని మాట్లాడడం కానీ టైం స్పెండ్ చేయడం కానీ అంటే లేదు అసలు షూట్ పీరియడ్లో
మాట్లాడే. అత్తారింటికి దారేది అసలు నాకు కాంబినేషన్ లేదండి. ఈ గబ్బర్ సింగ్లో చేసాం, గబ్బర్ సింగ్ టూ ఉంది కదా, అందులో పవన్ గారితో కాంబినేషన్ ఉంది.
కాంబినేషన్ చేశారు. సో ఎప్పుడైనా మాట్లాడడం ఆన్ సెట్స్లో ఆయన
నా విష్ చేస్తే నమస్కారం అంటే నమస్కారం అంటారు, అంతవరకు. అంతకుమించి ఏం లేదు.
నేను
పవన్ కళ్యాణ్ ఎవరితో కూడా మాట్లాడరండి, ఆయన మాట్లాడరు, చదువుతారు.
అస్సలు పుస్తకాలు చదువుతారు ఎక్కువగా, సో ఆయన పొలిటికల్ జర్నీ గురించి ఏం చెప్పాలనుకుంటారు?
It is going on, we have to wait and see.
Do you think that twenty twenty four ఆయనది అయ్యి ఉండొచ్చు?
Twenty twenty four ఇప్పుడు ఏపీది ఎట్లా ఉందంటే అంటే వైసీపీతో ఇది చేయాలంటే ఇండివిజువల్గా వెళ్తే ఏ పార్టీ చేయరండి. వీళ్ళు కలిస్తే డెఫినెట్గా ఏదన్నా చేయగలరు. కానీ ఇండివిజువల్గా సపోజ్ పవన్ గారు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ బీజేపీ కావచ్చు, అవి చేస్తే వైసీపీకి అడ్వాంటేజ్ అవుతుంది తప్పితే కాదు. వీళ్ళు ఏదన్నా కొంచెం ఫర్మ్ డెసిషన్ తీసుకుంటే మాత్రం డెఫినెట్గా అవుతుంది.
డెఫినెట్గా అవ్వచ్చు.